వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన నాయకులు, బీసీ శాఖలకు సంబంధించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. వనజీవి రామయ్య గారు ఖమ్మం వాస్తవ్యులు. వారి సంస్మరణ సభను ఒక స్టాట్యుటరీ బాడీగా ఎన్నికైన ఆ సంస్థ చేయాల్సిన బాధ్యతలను విస్మరించినందున ఇవాళ తెలంగాణ కుమ్మర శాలివాహన ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఇంతటి మహానుభావుడు, భారతదేశం యొక్క ప్రభుత్వము అత్యున్నతమైన పురస్కారాన్ని పద్మశ్రీ అవార్డును ఇచ్చిన ఒక వ్యక్తికి ఇవాళ సంఘము, సమాజము, మన సమాజము గుర్తించలేనంత స్థితిలో ఇవాళ టీకే సేవా సంస్థ ఇక్కడ ఏర్పాటు చేయడము నిజంగా హర్షించవలసిన విషయం. వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా, ఆ కార్యవర్గాన్ని, అధ్యక్షుల వారిని. భారతదేశానికి పురిటిగడ్డగా ఎంతో మంది మహానుభావులను, యుగ పురుషులను, మహోన్నతమైన వ్యక్తుల్ని జన్మ ఇచ్చిన ఈ గడ్డ మీద, మన సంస్కృతి, మన సాంప్రదాయాలకు నిలయమైన ఈ భారతదేశంలో ఆ మహనీయుల కోవలో సంబంధించిన వనజీవి రామయ్య గారు ఒకరు. ఈరోజు మనం అంతా చూస్తున్నాము, కమర్షియలైజేషన్ అయిపోయింది, మన మైండ్ సెట్ కూడా ఆ విధంగా కమర్షియల్ గా అయిపోయింది. Everybody is running behind of the money like a mad dogs, but how long you run? ఎంతవరకు మనం పరిగెడతాం ఈ సమాజంలో డబ్బు వెనకాల? మీ ఇంటికి వస్తే నాకేమిస్తావు, మా ఇంటికి వస్తే మీరేం చేస్తారు? ఇదే మన మెంటాలిటీ ఉన్నది. ఆ వ్యక్తి జన్మించిన తదుపరి యుక్త వయస్సు రాకముందు నుంచే ఈ దేశానికి నేనేం చేయాలి, ఈ దేశం నాకేమిస్తుంది అని కాదు, ఈ దేశానికి నేనేమిస్తున్నా అనే భావనతోని బాల్యావస్థ నుంచి పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇంత పెద్ద వన సంపదను, ఈరోజు కాంక్రీట్ జంగల్ అయిపోయింది ప్రపంచమంతా. మనం చూస్తున్నాము, మనం కూడా గ్రామాలలోకి వెళ్ళి వచ్చినాము. ఒకప్పుడు నా గ్రామము వ్యవసాయ క్షేత్రం, అది ఇవాళ మొత్తం కంప్లీట్ గా కాంక్రీట్ జంగల్ అయిపోయింది, పొల్యూషన్ అయిపోయింది. అంటే ఈ కాంక్రీట్ జంగల్లో, ఈ యాంత్రికమైన యుగంలో, ఈ ప్రయాణంలో మనం కార్బన్ డైఆక్సైడ్ పీలుస్తున్నాం. కానీ ఆ వ్యక్తి కోట్లాది మొక్కలను ఎవరైనా నాటుతాం, మన ఇంట్లో ఒక 100 మొక్కలు నాటుతాం, కానీ నీళ్లు పోయలేని పరిస్థితి మనకు దాపురిస్తుంది. టైం లేదు. But we are running behind of the money. Time లేదు. మనము పాతుకున్న మొక్కలను, మనము విత్తనం చేసిన మొక్కల్ని మనము నీళ్లు పోసేందుకు కూడా మనకు టైం దొరకలేదు. కానీ కోట్లాది మొక్కలను నాటిన ఆ వ్యక్తి విత్తిన నుంచి నీళ్లు పోయడం వరకు ఆ వ్యక్తి వెనకాల ఒక అదృశ్య శక్తిగా తన సతీమణి, వారి శ్రీమతి కూడా ఉన్నది. ఆమెను కూడా మనము అభినందించవలసిన విషయం. ఏ వ్యక్తి ఎంత పెద్దోడైనా కానీ, ఎంత పెద్ద స్థాయికి ఎదిగినా కానీ అతని వెనకాల అతని శ్రీమతి ఉంటుంది, ప్రోద్బలం ఉంటుంది. అంటే ఆ వ్యక్తి ఇంత ఏజ్ లో కూడా ఏది ఆశించకుండా, ఎవరి నుంచి ప్రతిఫలం ఆశించకుండా, ఈ ప్రభుత్వం నుంచే కాదు, యంత్రాంగం రాజకీయ నాయకుల నుంచే కానీ, జిల్లా యంత్రాంగం నుంచి కానీ ఎవరితో ఒక రూపాయి ఆశించకుండా తన జీవన గమనంలో, తన జీవన బాటలో విత్తనాలను నాటుతూ, మొక్కలను సంరక్షిస్తూ, ఇలా కోట్లాది మొక్కలను నాటి మనకు, మన అందరికీ, ఆ తెలంగాణ ప్రాంత ఖమ్మం జిల్లా వాసులకు అందరికీ ఆక్సిజన్ ఇచ్చిన మహానుభావుడు ఆయన. మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. మొల్లమాంబ ఏమిచ్చింది మనకు? శాలివాహన చక్రవర్తి మనకేమిచ్చిండు? ఈ వనజీవి రామయ్య గారు మనకేమిచ్చారు? మన కులానికి ఏమైనా సేవ చేసిండ్రా అన్న వ్యక్తుల, కుంచితమైన సంస్కారం లేని వ్యక్తుల గురించి నిజంగా బాధిస్తుంది. వాళ్ళు ఏమిచ్చారు అని కాదు, ఏమిచ్చారు మనకు? శాలివాహన చక్రవర్తి, చక్రవర్తి ఆయన దేశాన్ని, ప్రపంచాన్ని ఏలిండు ఆయన. మన కులం బిడ్డ, మన బిడ్డ మొల్లమాంబ, ఆమె ఏమిచ్చింది? మన కులానికి ఏమైనా ఇచ్చిందా? దేశానికి సరళమైన భాషలో రామాయణాన్ని ఇచ్చింది, కవిత్వం నేర్పింది. ఆమె పుట్టుకతో కవిత్వం, ఆశు కవిత్వంతో పుట్టిన మన బిడ్డ. ఇలా ఎవరు? ఎన్టీ రామారావు, ఒక యుగ పురుషుడు ఎన్టీ రామారావు ఆ ట్యాంక్ బండ్ మీద ఆ ఇద్దరు విగ్రహాలను నెలకొల్పిండు. మనం ఏం చేసినాం? మన కులానికి మనం ఏం చేస్తున్నాం? ఇదా మనం ప్రశ్నించే సరళి. ఏం చేసిర్రు మనకని? మనము మన ఈయన ఏం చేసిండు? ఈ పెద్ద ఆయన మనకేం చేయలే. ఈ రాష్ట్రానికి చేసిండు, ఈ జిల్లాకు చేసిండు, మనకందరికీ చేసిండు. ఇవాళ ఆక్సిజన్ పీల్చేందుకు ఆయన దోహదకారి. కుంచితమైన మనస్తత్వాలతోని ఇవాళ పద్మశ్రీ అవార్డు గ్రహీత తెలిసిన తదుపరి, తెలియక ముందు కూడా పద్మశ్రీ ఇచ్చినప్పుడు ఆయన ఎక్కడో భుజస్కంధాల మీద ఎత్తుకొని వీర్ర వేగాలు మొత్తం రాష్ట్రం అంతా నాయకులు అతని గురించి గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం, గర్వంగా చెప్పుకోవాల్సిన, ఛాతి విరిచి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక పద్మశ్రీ గ్రహీత మన కులంలో పుట్టిన బిడ్డ చేయలే, ఆ పని చేయలే. చనిపోయినాక కూడా పరామర్శించలే పోయి కూడా. టీకే సంస్థ ఆధ్వర్యంలో 25,000 రూపాయలు తీసుకుపోయి అతన్ని పరామర్శించి వారి శ్రీమతికి ఆత్మస్థైర్యం చెప్పి మేమున్నాం మీ వెనకాల అంటూ ఒక సంఘం తరఫున, టీకే సంస్థ తరఫున ఈ పెద్ద మనుషులు వెళ్ళిండ్రు. మనం ఎవరిని మనము అభినందించాలి? ఇవాళ సంస్మరణ సభ ఎవరు పెట్టాలి ఇక్కడ? ఎవరు పెట్టాలండి? వీళ్ళకేం పెడతారు? వీళ్ళెందుకు పెట్టాలి? మనకంటూ ఒక సంస్థ, ఒక సంఘం ఉండదు కదా. రాజకీయాలకు తావిచ్చి రాజకీయ క్రీనీడల విష సంస్కృతిని వారి వారి వ్యక్తిగత విషయాలకు వాడుకుంటున్న ఈ తరుణంలో నాకు బాధేస్తున్నది. నేను ఇవాళ ఓన్లీ వనజీవి రామయ్య గారి గురించి మాట్లాడమన్నారు కాబట్టి ఆయన గురించే మాట్లాడు. నేను మిగతా విషయాల జోలికి పోను. ఏది ఏమైనా కానీ ఒక పౌరునిగా, నా ఈ కులానికి సంబంధించిన ఒక బిడ్డగా నేను ఆయనకు మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించిన ఈ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.